ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వకందార్థములు బోధ పఠన లక్షణము వివరించుచున్నారు. నాయన శిష్య, మరుపుకు తన్మాత్రలు గల వెరుకకు తన్మాత్రలున్న ఈ రెండొకటే పరిపూర్ణమునకు లేవని పరిపూర్ణము ఎరుకగాదు మరుపుగాదోయి. పరిపూర్ణ మెరుకల పరిశోధించి గ్రంథము, పరిపూర్ణ మెరుకల పరిశోధించి గ్రంథము రచించి నీకిస్తి మరువాక చదువెరుక మరుపుగాదోయి. వెతకినాదేని సరిది లేదోయి. నాయన శిష్య, శబ్ద స్పర్శ రూపరసగంధము అను ఈ ఐదు పంచతన్మాత్రలు ఎరుకకు మరుపకు ఉన్నవి, కానీ పరిపూర్ణమునకు లేవు. పరిపూర్ణము ఎరుక కాదు, మరుపు కాదు. ఎరుక మరుపులు రెండును మూలము లేకయే తోచుచున్నవి. ఈ అచల పరిపూర్ణముతో సమానమైనది గాని అధికమైనది గాని ఎచ్చటనూ లేదు. అచల పరిపూర్ణమును మూలము లేకయే తోచుచున్న ఎరుక మరుపులను పరిశోధించి ఈ శుద్ధ నిర్గుణ తత్వకందార్థ దరువుల గ్రంథమును రచయించి నీ చేతికిచ్చి తిని. దీనిని నీవు మరువక శ్రద్ధగా చదివి దీని అర్థమును తెలుసుకొనుము. ఆయన శిష్య, ఈ శబ్దము, స్పర్శ, రూప, రసగంధము అను ఈ ఐదు పంచతన్మాత్రలు ఎరుకకు మరుపుకు ఉన్నవి కానీ పరిపూర్ణమునకు లేవు. ఏవైతే మన జ్ఞానేంద్రియముల ద్వారా ఏ స్తోత్రము, త్వక్కు, చక్షువులు, జిహ్వా జ్ఞానము అనే ఈ జ్ఞానేంద్రియాలు ఐదుండయో వీటి యొక్క క్రియారూపకమే శబ్ద తన్మాత్రలు. అంటే శబ్దము, స్పర్శ, రూప, రసగంధాలు. ఈ శబ్దము అనేది, ఈ స్పర్శ అనేది, ఈ రూపకము అనేది, ఈ రుచి అనేది, గంధము వాసన అనేది, ఈ ఐదు తన్మాత్రలు కూడా ప్రతి ఒక్క శరీరములో ఈ తప్పనిసరిగా ఎక్కడికక్కడే వాటి సందర్భం వచ్చినప్పుడు గుర్తెరగటం, మళ్ళీ ఏమీ లేకుండా మరుపు చెందటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒక శబ్దాన్ని వినేటప్పుడు ఆ శబ్దం విన్న తర్వాత మళ్ళీ అది లేకుండా పోవటం అనేది జరుగుద్ది. అంటే అది శబ్దం మన గోచరించినప్పుడు ఫలాని శబ్దం అని వింటాము, తర్వాత అది పోయినాక ఏమీ లేకుండా పోతూ ఉన్నది. అంటే ఈ రెండు అనేది ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలనేవి వాటికి తప్పనిసరిగా గుర్తించటం అనేది ఉంటూ ఉన్నది. మళ్ళీ తర్వాత వాటిని మరుపు చెందటం అనేది కూడా ఉంటూ ఉన్నది. ఈ శబ్దం అనేది విన్న తర్వాత మళ్ళీ అది ఎటుపోతుందో తెలియదు, అది మళ్ళీ వెంటనే మర్చిపోవటం, లేకుండా పోవటం జరుగుతుంది. ఈ చర్మముతోటి స్పర్శననేది గుర్తెరిగేది కూడా అది పలానా చల్లగా ఉన్నదని, వేడిగా ఉన్నదని ఈ చర్మముతోటి ఈ స్పర్శని గుర్తెరిగేది కూడా అటు గుర్తెరగటం అనేది జరుగుద్ది. మళ్ళీ తర్వాత అది లేకుండా పోతూ ఉంటుంది. అదేవిధంగా ఈ చక్షువులంటే కంటితోటి మనం ఒక దృశ్యాన్ని చూసినప్పుడు ఆ చూసినంతసేపు ఆ దృశ్యం కనపడుద్ది, దాని వర్ణన చేస్తాం, తర్వాత మళ్ళీ అది లేకుండా పోతూ ఉంటుంది.
ఇక ఈ మన జిహ్వకు, నాలుకకు ఒక రుచిని, నాలుక మీద ఉన్నంతసేపు ఆ రుచి ఫలానా రుచి అని గుర్తెరుగుతాం. తర్వాత నాలుక దాటిన తర్వాత దాని యొక్క ఉనికి లేకుండా పోతూ ఉన్నది, వెంటనే అది మరుపు చెందుతాం. అదేవిధంగా మన జ్ఞానం అంటే ముక్కుతోటి మన మంచి వాసన చెడ్డ వాసన అని ఫలానని వాసన చూసేటప్పుడు దాన్ని మనం గుర్తెరగటం అనేది జరుగుద్ది, తర్వాత లేకుండా పోదు. అయితే ఈ శరీరములో ఈ పంచతన్మాత్రలు అనేది ఎక్కడికెక్కడే దాని యొక్క వాతావరణం తయారైనప్పుడు దానికి సంబంధించిన గుర్తెరగటం, మళ్ళీ మరుపు చెందటం, ఇది దేని లక్షణం? ఈ గుర్తెరిగే జ్ఞానము యొక్క లక్షణం ఇదంతా కూడా. ఈ జ్ఞానం అనేది ఈ శరీరంలోనే ఉండి ఈ శరీరం మొత్తములో అరికాలు కాడ్నుంచి నడినెత్తు మట్టికి ఈ జ్ఞానం అనేది నిక్షిప్తమై శరీరంలో ఉన్నది. కాబట్టి ఈ శబ్దస్పర్శ రూపరసగంధాలు అనేది అక్కడికక్కడే దాని వాతావరణం వచ్చినప్పుడు, దానికి సంబంధించిన విధానం వచ్చినప్పుడు దాన్ని గుర్తెరగటం అనేది జరుగుతూ ఉన్నది. మళ్ళీ వెంటనే మళ్ళీ మరుపు చెందటం అనేది కూడా జరుగుతూ ఉన్నది. ఈ రెండు కూడా క్రియారూపకములే. అయితే వాస్తవకంగా పరిపూర్ణానికి, పరిపూర్ణము యొక్క స్థితికి ఈ గుర్తెరగటం అనేది కానీ ఈ మరుపు చెందటం అనేది కానీ జరగనే జరగదు, లేనే లేదు. అస్సలు ఈ గుర్తెరిగేదే లేదు. ఈ గుర్తెరిగేది లేనప్పుడు ఈ మరుపు చెందటం అనేది కూడా లేదు. అందువల్ల మనం ఏది నిజం అనుకుంటూ ఉన్నాము? ఎక్కడికక్కడే గుర్తెరిగి అక్కడికక్కడే మరుపు చెందేదాన్ని నిజము అనుకుంటున్నాం. మనము నిజం అనుకున్నంత మాత్రాన అది నిజంగా కూడా అక్కడ ఉంటుందా? ఉండటంలా. మనం నిజం అనుకున్నా ఉండటం లేదు, నిజం అనుకోకపోయినా ఉండటంలా. మరి నిజం అనుకోకపోయినా ఉండనప్పుడు, నిజం అనుకున్నా ఉండనప్పుడు మరి ఎందుకు అదే నిజమని మన జీవితం మొత్తం కూడా దీని వెంటనే మనం ప్రయాణం చేయటం అవసరమా అని మనము కానీ యోచించినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం లేని దానెమ్మటే ఉన్నదని భ్రమించి పరిగెత్తడం అనేది జరుగుతూ ఉన్నది. అప్పుడు మనకు దీనికి ఎమ్మట పరిగెత్తడం కానీ ఇది నిజం అనుకోవటం కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా అవసరం లేదు.
మరి ఏది మనకి అవసరం? ఎప్పుడూ శాశ్వతంగా ఉండి ఏ గుర్తు అంటూ ఎరగకుండా, ఏ గుర్తెరగకుండా, మళ్ళీ ఆ గుర్తెరిగిన దాన్ని మరుపు చెందకుండా, ఎప్పుడూ మార్పులు చేర్పులు చెందకుండా ఉండే యొక్క ఏ స్థితి అయితే ఉన్నదో అదే సత్యస్వరూపము. ఆ సత్యస్వరూపమునందే ఉండటం అనేది మానవుడి యొక్క కర్తవ్యం. ఎందుకు మానవుడి యొక్క కర్తవ్యము? మానవుడు ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది సత్యమో, ఏది అసత్యమో అనే గుర్తెరిగే యొక్క విచారణ చేసే విచక్షణ జ్ఞానం అనేది ఈ మనిషిలో ఉన్నది. కాబట్టి ఇంకా ఈ లేకనే ఈ గుర్తెరిగి మళ్ళీ మరుపు చెందే యొక్క ఈ లక్షణాలు ఈ జ్ఞానంతో ఎరుకతోటి ఈ లేకనే ఉండట్టుగా భ్రమ చెంది ఇక్కడ దీంతోనే సతమతమవుతూ ఉన్నాం. కాబట్టి దీన్ని కానీ మనం యోచించి విచారణ చేసి దీనమ్మట పరుగెడకుండా ఉంటే మనకి ఈ రాకడపోకడలనేది, ఈ జనన మరణాలనే యొక్క సంసారం అనేది తప్పించుకునేదానికి వీలవుద్ది. అందువల్ల ఈ మానవ యొక్క ఈ విచక్షణాశక్తి జ్ఞానంతో, ఈ విచక్షణ జ్ఞానంతో దీన్ని బాగుగా విచారించి ఆ విచారణతోటి లేని దాన్ని లేనట్టుగా దృఢపరుచుకొని ఉన్న దాంట్లో నిలబడగలిగితే ఈ రాకడపోకడగలిగిన ఏ సంసారమైతే ఉన్నదో, ఈ జనన మరణాలనే చక్రం ఏదైతే ఉన్నదో అది తప్పించుకునేదానికి వీలుపడుద్ది. కాబట్టి ఇక రెండును మూలము లేకయే తోచుచున్నవి. ఈ అచల పరిపూర్ణముతో సమానమైనది గాని అధికమైనది గాని ఎచ్చటనూ లేదు. ఇక్కడ ఇది ఏదైతే ఇది కనపడి కనపడకుండా ఉండే, అంటే గోచరించి మళ్ళీ తర్వాత ఏమీ లేకుండా పోయేది, మరుపు చెందేది ఏదైతే ఉందో అది వాస్తవానికి ఈ పరిపూర్ణానికి అనేది తెలియనే తెలియదు. అయితే ఈ పరిపూర్ణం కంటే ఎక్కువైనది కానీ, ఈ పరిపూర్ణముతోటి సమానమైనది కానీ, అధికమైనది కానీ ఇంకా ఎచ్చటను లేనే లేదు. అంటే ఇక ఎచ్చటను లేనే లేదు అంటే ఇక అది తప్ప ఇంకా వేరేదంటూ లేదు అని మనకు అర్థం. అధికము అంటే దీనికంటే అధికమంటే ఇంకా వేరేది ఇంకొకటి ఉంటే కదా దీనికన్నా అధికంగా ఉందని మనం చెప్పుకోవాలి. దీనికన్నా అధికంగా లేదు, దానితో సమానమైనది లేదు, అంటే ఇంకొకటి లేనే లేదు, ఉండది అదే.
అందువల్ల ఆ ఉండస్వరూపమే సత్యస్వరూపము. ఆ ఉండస్వరూపమే ఈ అసత్యానికి కూడా ఈ లేకనే ఉండట్టుగా భ్రమను కల్పించేదానికి కూడా ఆధారమైనదే. ఇది కూడా అదేను.